అల్లుకున్న తీగతో కలుసుకున్న.
రే పండు, మన ఫ్రెండ్ చిన్నప్పుడు ఇసుగోలా ఉన్నాడు రా.
అవునరా, ఆడే.
రే ఈడే ట్రీ పని చేస్తున్నాడు.
సరే వెళ్దాం పద.
అందమైన జీవితం పంచుకున్న దోస్తులం.
ఒరే ఈసు, నువ్వా?
ఎవరు ఈసు?
ఏటి మమ్మల్ని గుర్తుపట్టలేదా? చిన్నప్పుడు కలిసి చదువుకునేవాళ్ళు కదరా.
సారీ బ్రో, నా పేరు ఈసు కాదు. మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు.
లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. రే పండు, నువ్వన్నా చెప్పరా మన చిన్నప్పుడు ఫ్రెండ్స్ అని.
రే నిజం చెప్పడానికి ఇద్దరు భయపడుతున్నావా? ఈ పని చేయడానికి సిగ్గుపడుతున్నావా?
అవునరా, సిగ్గుపడుతున్నాను. మీలా పెద్ద పెద్ద బైకుల మీద తిరిగే స్తోమత లేదు నాకు. అంతా నా తలరాత. స్కూల్లోని పేదవాన్నే, ఇప్పుడు పేదవాన్నే.
రే నీకు ఒక రోజు గుర్తుందా? మా అక్కకు బాగాలేనప్పుడు డాక్టర్ గారు ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలన్నాడు. నాకు అప్పుడు సాయం చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. చివరికి మా అక్కకి బ్లడ్ ఇచ్చి నువ్వే కాపాడావురా. నాకు అంతా గుర్తుందిరా. అలాంటి పరిస్థితిలో నువ్వే నాకు హెల్ప్ చేసావురా. ఇప్పుడు నీ పరిస్థితి బాగాలేదు, నిన్నెలా వదిలేస్తాను రా.
ప్రేమే మాకు లేదా అల్లుకున్న తీగతో.